ఎవరైతే group one, group two, group three exams prepare అవుతున్నారో జనరల్ స్టడీస్ పేపర్ వన్లో చూస్తే మనకు Indian History పైన క్వశ్చన్స్ అనేటివి వస్తాయి. మనకు రాజులు, వాళ్ళ రాజ్యాలు, వాళ్ళు స్థాపించిన వాళ్ళ రాజ్య వంశస్థాపకుడు అవన్నీ మనకు ఐడియా అనేది ఉండాలి. ఇప్పుడు గుప్త సామ్రాజ్యం గురించి చూద్దాము. గుప్త సామ్రాజ్యం ఇవే ఆ బిట్స్. ఫస్ట్ వన్ గుప్త వంశ స్థాపకుడు. గుప్త వంశ స్థాపకుడు ఎవరు అంటే శ్రీగుప్తుడు. ఈ గుప్తులు అనే పేర్లోనే ఉంటుంది శ్రీగుప్తుడు అని. గుప్త శక స్థాపకుడు మొదటి చంద్రగుప్తుడు. ఇక్కడ వంశము అంటే శ్రీగుప్తుడు. గుప్త శకాన్ని స్థాపించింది ఎవరు అంటే మొదటి చంద్రగుప్తుడు. గుప్తులలో తొలి స్వాతంత్ర పాలకుడు ఎవరు? ఆన్సర్ మొదటి చంద్రగుప్తుడు. నెక్స్ట్ గుప్తులలో ప్రసిద్ధ రాజు సముద్రగుప్తుడు. గుప్తులలో చివరి రాజు విష్ణుగుప్తుడు. గుప్తుల రాజధాని ఏది అంటే పాటలీపుత్రం అండ్ ఉజ్జయిని. గుప్తులు ఆదరించిన మతం హిందూ మతం. గుప్తుల రాజభాష సంస్కృతం. గుప్తుల కాలంలో ప్రముఖ విద్యా కేంద్రం తక్షశిల. ఇలా మనం అన్నీ చూసుకోవాలి, ఇంపార్టెంట్ ఏవి అవి గుర్తుపెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇవి ఇందులో చూస్తే లాస్ట్ పాయింట్ గుప్తుల కాలంలో ప్రముఖ విద్యా కేంద్రం ఏది అంటే తక్షశిల. ఇది మనకు వస్తుంది, ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా గుప్త వంశస్థాపకుడు ఎవరు అని అడుగుతారు, గుప్త శక స్థాపకుడు ఎవరు అని అడుగుతారు, శ్రీగుప్తుడు. ఇది మొదటి చంద్రగుప్తుడు. ఇట్లా బిట్స్ అనేటివి గుర్తుంచుకోవాలి. Thank you everyone for watching this video. ఇంకా ఎవరైతే ఇట్లా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి వీడియో షేర్ అయితే చేయండి.